దేవుడి నామానికి వందనాలండి. పాస్టమ్మ గారికి నా కృతజ్ఞతలు చెల్లించుకొని సాక్ష్యం చెప్పదలుచుకుంటున్నాను. మీరందరూ వింటారని నేను ఆశిస్తున్నాను. దేవుడికి నేను సాక్షిగా నిలబడాలని నమ్ముచున్నాను. ఎందుకంటే దేవుడు నాకు ఎంతంత కాదమ్మా మేలు చేశారు. ఎంత మేలు అంటే ఎంతో భయంకరమైన స్థితిగతిలో నేను ఉండేదాన్ని. అలాంటి మనిషిని పాస్టమ్మ గారు సువార్తకు వచ్చి నాకు పరిచయం అయ్యి వాళ్ళ సన్నిధికి నన్ను తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చిన కాడి నుంచి నేను సరైన తిండికి గుడ్డకి కూడా నేను ఎంతగానో ప్రాధాయం పడి నేను ఉండేదాన్ని. అలాంటి మనిషిని నన్ను తీసుకొచ్చి నన్ను ఎంతగానో ఈ సన్నిధికి వచ్చిన తర్వాత నేను ఎంతగానో అద్భుతాలు నేను పొందాను. మరి నా కష్టాలు నా అప్పులు అన్నీ తొలగాయి. అంత భయంకరమైన నా పాపని ఎంతగానో వాళ్ళ ప్రార్థనలతో నా బిడ్డని బ్రతికించారు. చనిపోద్ది అనుకున్న నా బిడ్డను బ్రతికించారు. అసలు ఎవరికెవరు గుర్తు లేనట్టుగా ఉండేది నా బిడ్డ. మరి ఒకప్పుడు నేను పోములు తాబీజులు అవన్నీ కట్టించాను. ఆ పిల్ల భయం కొలిది. పాస్టమ్మ గారు మంచి ఎండల టైంలో కూడా నా ఇంటికి వచ్చి ఆ పిల్ల ఒంటిని ఉన్న పోములు గేములు అన్నీ తీసి పడేశారు. నేనున్నానమ్మా, నా దేవుడు ఉన్నాడమ్మా, మీకు ఎందుకు ఇవన్నీ అనేసి, నేనే కానీ నీ బిడ్డను నిలబెట్టకపోతే నన్ను సంధ్యారాణి గారని మీరు ఎవరు పిలవద్దు అన్నట్టుగా నాకు ఎంతగానో ధైర్యం చెప్పారు. ఆ ధైర్యమే ఈనాడు నా పిల్ల ప్రాణాలు కాపాడింది, నా పిల్ల సంసారం కా నిలబెట్టింది. తనలో ఉండే భయంకరమైన సైతాన్లు అన్నీ కూడా పోయి ఎంతగానో ప్రశాంతంగా నా బిడ్డ ఇప్పుడు ఉంటుంది. తల్లి అని పిల్లని అందరినీ గుర్తించగలుగుతుంది. ఒకప్పుడు మెంటలుగా పరుగులెట్టేది, నన్ను కూడా కొట్టేసేది. పాస్టమ్మ గారి చెయ్యి కూడా ఇంతవరకు రక్కేసింది. పాస్టమ్మ గారు అయితే నా బిడ్డతో పట్లు పట్టారమ్మా, ఆ బిడ్డని ఎలాగైనా సరే మార్చాలని, నా పేరు నాకు రా ఉండాలి, నువ్వు కాపాడడం కాదు నేను కాపాడాననే ఇది నాలో ఉండాలి అనేసి పాస్టమ్మ గారు ఎంతగానో నా బిడ్డని పట్లు పట్టి నిలబెట్టి చేసి ఇప్పుడు ఒక మామూలు స్థితిగా నా బిడ్డ వచ్చింది. అలాగే ఆరోగ్యం బాగాలేదని తన భర్త దూరం అయిపోయాడు. ఇప్పుడు తన భర్త కూడా వచ్చి తన నా బిడ్డను కూడా సక్రంగా చూసుకుంటున్నారు. మరి నేను చిన్న వ్యాపారం చేస్తానమ్మా. మరి ఆ వ్యాపారంలో పాస్టమ్మ గారి ప్రార్థన, నా షాపులో అడుగు పెట్టారు, నా ఇంట్లో అడుగు పెట్టారు, నాకు ఎన్నో అద్భుతాలు జరిగాయి. ఈ సన్నిధిని మేళ్ళు నేను ఎప్పుడూ మర్చిపోను. అలాగే పాస్టమ్మ గారి ప్రార్థన, సంధ్యారాణి గారి ప్రార్థన ఎంత గొప్పదండి. ఏ ఇంట్లో అడుగు పెట్టినా సరే వాళ్ళు ధనవంతులే ధనవంతులు అవుతున్నారు.
ఏ ప్రార్థన చేసినా సరే ఎలాంటి వ్యాధి అయినా ఎలాంటి బాధ అయినా పోతుంది. మరి ఆ అమ్మలో అంత దేవుడు అంత పరిశుద్ధాత్మతో కుమ్మరింపుతో ఆవిడలో ఉండి ఆవిడ మాట ఆలకిస్తేనే చాలు, ఆవిడ వాక్యం ఆలకిస్తేనే చాలు, ఆవిడ మాట్లాడితే ఎంతగానో అద్భుతంగా ఉంటుందండి. ఆవిడ ప్రార్థనలు కూడా ఎంతగానో అద్భుతంగా ఉంటాయి. మరి ఈ రోజుకి ఈ రకంగా మేము నించున్నామంటే కుటుంబ సభ్యులందరూ కూడా మేము ఎంతో అభివృద్ధిపరిచి మేము ఎంతగానో బ్రతుకుతున్నాం. అంతా ఆ దేవుడు పని చేసుకొని మీరు ఈ సన్నిధికి వస్తారని మేము ఆశిస్తున్నాం. మీ సాక్షులుగా నిలబడతారని మేము ఆశిస్తున్నాం.